మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వాదము ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు చక్కని జ్ఞానం ఇచ్చి, అలాగే ప్రభా ఉన్నతమైనటువంటి మార్కులు బిడ్డలకు దయచేసి ఉత్తీర్ణులు చేసి నడిపించమని. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, గ్రూప్ 2, DSC, bank exams, అలాగే రైల్వే ఎగ్జామ్స్ రాస్తున్నారు. చక్కని జ్ఞానం ఇచ్చి మంచి ఉద్యోగాలు మా బిడ్డల ఉంచండి ప్రభా. విదేశాల్లో ఉంటున్న బిడ్డలు ఉన్నారు, వారికి కూడా చక్కని ఆరోగ్యము, శ్రేష్టమైన దీవెనివ్వండి. దూర ప్రాంతాల నుండి ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, వారికి కూడా నీ కృపనిచ్చి నీ యొక్క కాపుదల, భద్రత, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యముతో నింపండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యము దయచేయమని. అలాగే ప్రభా వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ భద్రత, దీవెన, కాపుదలిచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. 8వ అధ్యాయం మొదటి చరణం దేవుని యొక్క ఉన్నతమైన స్థితిని గురించి మనం తెలుసుకున్నాం. 2, 3 వచనాలు దేవుని యొక్క శక్తిని గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు 4, 5 వచనాలు మనం ధ్యానం చేస్తే కీర్తన గ్రంథం 8వ అధ్యాయం 4, 5 చరణాలండి. నీవు మనుషుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు. దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. ప్రియులారా, 4వ వచనంలో మన స్థితిని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మనుష్యుడు ఎంత అల్పమైన వాడో ఎనోష్ అని మాట మనం చూస్తాం బైబిల్. ఎనోష్ అంటే మృతతుల్యుడు, మరణించేటువంటి వ్యక్తి, కొంతకాలం మాత్రమే జీవించేటువంటి వ్యక్తి భూమి మీద అనేటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథం 146:3లో నిన్న కూడా మనం చూసాం ఇది. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. రక్షణ దేవుని వల్ల కలుగుద్ది, మానవుల వల్ల ఏమాత్రము కలగదని చెప్తూ ఉన్నాడు. అలాగే సంఖ్యాకాండం 23:19 కూడా చూసాం. అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడ్డానికి ఆయన నరుడు కాదు అంటాడు అక్కడ. అంటే మానవుడు తప్పనిసరిగా అబద్ధమాడతాడు, మానవుడు తప్పనిసరిగా పశ్చాత్తాపడతాడు. అంటే మాట ఇచ్చి లేదా మాట అని ఆ మాట అన్నందుకు పశ్చాత్తాపడేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి యెషయా గ్రంథం 51:12 కూడా మాట చూస్తే, 51:12 యెషయా గ్రంథం, నేను నేనే మిమ్ము ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదు? మానవుని యొక్క లేదా మన యొక్క స్థితి చూడండి, చనిపోయేటువంటి నరుడు, తృణమాత్రుడగు నరుడు అని చెప్పుకుంటూ ఉన్నారు. ప్రియులరా, మానవుని యొక్క పరిస్థితి ఎంత తక్కువ, ఎంత ఎలాంటి ఉంటే దేవుడు అటువంటి మనిషిని ఎలాగా తన యొక్క శక్తినిచ్చి, తన యొక్క సృష్టి మీద అధికారం ఇచ్చి మానవుణ్ణి దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతూ ఉన్నాడు. ఇక్కడ ఈ 5వ వచనంలో మనం చూస్తే అండి, దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వాని కిరీటము ధరింపజేసి ఉన్నావు అంటున్నాడు. అసలు యోబు గ్రంథంలో చూస్తే మానవుణ్ణి పురుగుతో పోలుస్తాడు. 25:6లో యోబు గ్రంథం 25:6 అండి, మరి నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు కదా. అంటే మనం పురుగు లాంటి వాళ్ళము. అందుకంటాడు కదా, అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రియులారా, ఇటువంటి మనకు అల్ప స్వభావం కలిగిన మనకు, ఏ విధంగానూ కూడా గౌరవం లేనటువంటి మనకు దేవుడు మహిమా ప్రభావములతో గౌరవం ఇస్తూ ఉన్నాడు. ఆయన బిడ్డలుగా చేసుకుంటున్నాడు. సృష్టిలో దేవుని యొక్క ప్రణాళిక, దేవుడు సృష్టిని తయారు చేసింది మానవుని కోసం. అలాగే దేవుడు మానవునికి ఇచ్చిన మహా గొప్ప ఘనత ఏంటంటే సృష్టి మీద అధికారం ఇచ్చాడు. ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలో మనం చూస్తే అండి, మానవుని దేవుడు తయారు చేసి అని అంటాడు, దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి ఆ భూమిని లోపరుచుకొనుడి, దాన్ని లోపరుచుకొనుడి. అంటే భూమిని దేవుడే మనుషుల కోసం తయారు చేసి భూమి మీద, భూమండలం మీద మనిషిని పెట్టి ఈ భూమండలం మీదకే దేవుడు వచ్చాడు మానవునిగా. అంటే ఈ భూమి మీద తప్ప మరి ఎక్కడా కూడా జీవం అనేది ఉండదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలామంది మిగిలిన చోట్ల, మిగిలిన గ్రహాల మీద, లేకపోతే మిగిలిన వాటి మీద జీవం ఉందని, అక్కడ కూడా మానవుని ఉనికి ఉందని తెలియజేస్తూ ఉంటారు. ప్రియులారా, వాక్యంలో దేవుడు చెబుతున్నాడు, ఇక్కడ దేవుడు భూమి మీద మనిషిని ఉంచాడు, మనుష్య జాతిని ఉంచాడు. ఆ మాటలే చెప్పి సృష్టి అంతటిని కూడా మీరు లోపరుచుకోండి చెబుతూ ఉన్నాడు.
అలాగే 2వ అధ్యాయం 15, 19లో, అంటే 2వ అధ్యాయంలో 15వ వచనం 19వ వచనం అండి. ఆదికాండం. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. 19వ వచనం. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశపక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగాను. నిజంగా ఆదాముకి ఎంత భాగ్యం ఇచ్చాడండి దేవుడు. సృష్టిని చేసింది ఆయనే, పేర్లు కూడా ఆయన పెట్టగలడు. కానీ మానవునికి సృష్టి మీద అధికారం ఇవ్వడం కోసం ఆదాముని ఉన్నతమైనటువంటి మెట్లలో ఉన్నతమైన స్థితిలో ఉంచి ఏదెను తోటను కాయడానికి, అలాగే ప్రతి ప్రాణికి పేరు పెట్టడానికి ఆదాముకు భాగ్యం ఇచ్చాడు. కాబట్టి దేవుడిచ్చిన యొక్క మహా గొప్ప భాగ్యం. నిజానికి సృష్టి దేవుడు చెప్పినంత కాలము ఉంటుంది. అందులో తయారు చేసి పెట్టినటువంటి మనిషికి స్వల్పకాలం, మనిషి కొంతకాలమే జీవించి చనిపోయేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ మహా గొప్ప భాగ్యం అంటే మానవునికి ఇచ్చిన గౌరవం, మహిమా ప్రభావములతో కిరీటము. ఎందుకునంటే తన సృష్టిని పరిపాలించడానికి ఆయన మనల్ని ఎన్నుకున్నాడు, ఆయన మనల్ని గౌరవిస్తూ ఉన్నాడు, ఆయన మనల్ని ఈ హోదా ఇచ్చి ఉన్నతమైనటువంటి మెట్లో ఉంచడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ సృష్టికర్తకు మనం కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి, ఘనత చెల్లించాలి. అందుకు దేవుడు మనల్ని తయారు చేశాడు. అంతేగాని మనమేదో నాకు ఇవ్వబడింది కదా అధికారం అనేటువంటి విషయాన్ని అయినా నెక్స్ట్ చూసేటువంటి 6 నుండి 8 వచనాలు కీర్తన 8వ అధ్యాయంలో సృష్టిపై ఆయన ఎలా అధికారం ఇచ్చాడో చెబుతూ ఉన్నాడు. ఈ 4-5 వచనాల్లో దేవుడు మానవునికి అల్పప్రాణి అయినా ఎలా అధికారం ఇచ్చాడో చెబుతూ, అసలు ఎటువంటి అధికారం ఇచ్చాడో సృష్టి మీద అనేది ప్రభుచిత్తమైతే రేపు 6 నుండి 8 వచనాలు మనం ధ్యానం చేస్తాం. అలాగే 9వ వచనంలో ఆయన్ని మనం ఘనపరచడానికి ఒక కారణంగా సృష్టి మీద మనకి దేవుడు అధికారం ఇచ్చాడు. కాబట్టి మానవులు దేవుడిచ్చినటువంటి విషయాన్ని, మానవులకు దేవుడిచ్చిన ఆధిక్యత విషయంలో మనం ఎలా సృష్టిని మనం దాని మీద అధికారం పొంది మనం దేవుణ్ణి ఎలాగ మనం పూజిస్తున్నామో, ఆయన్ని ఎలాగ మనం గౌరవిస్తున్నామో, మహిమపరుస్తున్నామో మనల్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయంలో 7 నుండి 10 వచనాలు చూస్తే, కీర్తనలో ఉన్న ఈ భాగాన్ని ఇక్కడ పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 6వ వచనం నుంచి జ్ఞాపకం చేస్తున్నాడు. 7వ వచనంలో, నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటం ధరింపజేసితివి. కీర్తనలోనేమో దేవుని కంటే అంటున్నాడు. అక్కడ ఎలోహిం అనేటువంటి పదాన్ని వాడాడు. ఎలోహిం సర్వోన్నతుడైనటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు, త్రిత్వమై ఉన్న దేవుడు, బహుళత్వం అనే పదాన్ని అక్కడ కీర్తనలో వాడితే, ఇక్కడ దేవదూతల కంటే తక్కువ వానిగా చేస్తున్నావు అంటున్నాడు. అంటే అక్కడ చూడండి 8వ వచనంలో కింద మనం చూస్తే, ఆయన సమస్తమును లోపరచినప్పుడు వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. ప్రస్తుతమందు మనం సమస్తాన్ని వానికి లోపరచబడుట ఇంకనూ చూడలేదు. కానీ 9వ వచనం, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటం ధరించిన వానిగా ఆయనను చూచున్నాము. ప్రియులారా, ఇక్కడ ఈ కీర్తన 8వ అధ్యాయంలో 4, 5 వచనాల్లో ఉన్న 5వ వచనంలో ఉన్నటువంటి ప్రవచనం యేసుక్రీస్తుని గూర్చి అనేటువంటిది మనం ఇక్కడ హెబ్రీ పత్రిక 2వ అధ్యాయంలో ఆ మాటలు మనం చూస్తున్నాం. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం గౌరవిస్తూ మనకు అనుగ్రహించబడినటువంటి ప్రతి ఆధిక్యత మీద దేవునికి మహిమ చెల్లిస్తూ దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.